అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఇవి మూడు మామిడికాయలు ఆ రోజు శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు జై ఇచ్చిందనమాట, ఊరి నుంచి వచ్చాయని. అందులో ఒక కాయతో ఏం చేసానో గుర్తులేదండి, పప్పు చేసానా పచ్చడి చేసానా గుర్తులేదు. అది ఎలాగా తొక్క తీసి రెండు పావు కాయలు ఉండిపోయిందనమాట. ఇంకా ఈ కాయ అయితే మొన్న ఉగాది నాడు ఉగాది పచ్చట్లో వేసిన మామిడికాయ ముక్కల తర్వాత మిగిలిందనమాట. సగం కట్ చేసి ముక్కలు వేసాను, ఇలా సగం ఉండిపోయింది. మొత్తానికి అన్నీ నిన్న రాత్రి కాదు మొన్న రాత్రి మొన్న రాత్రి తురిమి ఉప్పు పసుపు వేసి ఉంచానమాట ఓ రోజు రాత్రి అంతా. ఇంకా నిన్న పొద్దున్న తీసి ఒక పళ్ళెంలో వేసి మేడ మీద ఎండలో పెట్టమన్నాను మా అబ్బాయిని. నిన్న రోజంతా ఎండలో ఉన్నాక సాయంత్రం తెప్పించానమాట. ఏంటంటే అన్నీ బెల్లం ఆవకాయ, బెల్లం మెంతికాయ ఇవే ఉన్నాయి. ఇది కొంచెం కారం వేసి ఇన్స్టెంట్గా పచ్చళ్ళ పెట్టుకుందాము, ఒక పది పదిహేను రోజులకి, ఒక వారం పది రోజులకి వస్తుందేమో అనుకున్నాను. అలాగా నిన్న ఉదయం అంతా ఎండలో పెట్టించి తెప్పించానమాట. ఇకపోతే నిన్న సుందరకాండ పారాయణ రెండో రోజు అనమాట. నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా ఈ పూజలు ప్రసాదాల గురించి. అలాగా నిన్న సగ్గుబియ్యం పాయసం అప్పాలు చేశాను. ఇదేంటంటేనండి, ఇందులో ఆ సుందరకాండ పారాయణ ఎలా చేస్తామన్నది చెప్తున్నాను. ఇది ఆ పుస్తకంలో ఉందన్నమాట. ఈ పుస్తకం ఎక్కడిదంటే రెండు వేల పదమూడులో మాకు సింహాచలంలో మా వాళ్ళందరూ కలిసి సుందరకాండ పారాయణలు చేయించారనమాట నూట ఎనిమిది మంది చేత. అప్పుడు అందరికీ ఈ పుస్తకాలు ఇచ్చారు. నేను గతంలో కూడా ఈ విషయం చెప్పాను వాలంటీర్స్కి వాళ్ళకి. నిజానికి నేను అప్పుడు అంతగా అక్కడేమీ పని చేయలేదు, చేయలేకపోయాను. అయినా సరే నేను అడిగితే పుస్తకం ఇచ్చారనమాట. అందులో ఉంటుందన్నమాట సుందరకాండ ఎలాంటి ఎలా పారాయణ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో, ఏ ఫలితాల కోసం ఎలాంటి పారాయణ చెయ్యాలో అన్నది. అందులో ఈ తొమ్మిది రోజులు చేసే పారాయణ ఉత్తమ ఫలితాలను ఇచ్చును అని ఉంది. అప్పట్లో అయితే మాత్రం నేను నిజంగా ఏదో ఫలితాల కోసమే చేశానండి. అంటే ఇది కోరికని కాదు, ఏదైనా ఒక మంచి ఫలితాన్ని భగవంతుడా అందరినీ చక్కదిద్దు అన్నట్టుగా చేసేదాన్ని. తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా పారాయణ చెయ్యాలి కాబట్టే చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ సందర్భంగా ఏ కోరికలు కోరుకోలేదు. చెప్పాను కదా, వసంత నవరాత్రులు శరన్నవరాత్రుల్లో ఇలాంటి పారాయణలు చేయడం విశేషంగా ఉంటుందన్నమాట. విశేష ఫలితాలను ఇస్తుందని పెద్దలు చెప్తారు. అయితే ఫలితాలు మాత్రం మన కర్మల్ని బట్టే ఉంటాయి. ఈ పారాయణ చేయడం ఎందుకు అంటే మనం తరించడం కోసం. మనకంటూ ఈ జన్మ వచ్చింది కాబట్టి మనం తరించడం కోసం పారాయణ చేసుకోవడం. ఫలితాలు వస్తే ఇంకా మంచిదే కదా అందరికీ. ఈ సుందరకాండ పారాయణ తొమ్మిది రోజులు ఎలా చేయాలో, ఆరగింపులేమిటో అంతా ఆఖరిలో చెప్తాను. ముందుగా అయితే ఈ బూడిద గుమ్మడికాయ బరడా రెసిపీ చూసేయండి. ఏంటంటే ఈ బూడిద గుమ్మడికాయ ఎప్పుడో కొన్నాను కదండి, ఒకటి పాడైపోయింది, ఇంకోటి కూడా ఆల్మోస్ట్ అదే స్టేజ్కి వచ్చింది, పాడైపోయింది సగం పైగా. ఇంకా ఒట్టు పెట్టుకున్నానండి, చూసిన కళ్ళకి సొంకం వెయ్యొద్దు అని. ఎందుకంటే ఇంక ఓపిక లేదు, ఇది అలా పాడైపోవడమే తప్ప ప్రయోజనం లేదు, వృధా అవుతుందని చెప్పి ఒట్టు పెట్టుకున్నాను. ఇంకా అంతగా గుమ్మడి వడియాలు తినాలనిపిస్తే ఎక్కడో ఒకడో కిలో ఆర్డర్ చేసి తెప్పించుకోవడమే అనుకున్నాను. ఈ పాడైపోయిందంతా వదిలేసి మిగిలింది కొన్ని ముక్కలు తరిగి ఉంచాను. వేలు కూడా కట్ చేసుకున్నాను పాపం, నిన్న వీడియోలో చూసే ఉంటారు మీరు. అంతా అయిపోయిందండి. ఆఖరిన ఒక్క ముక్క అందనగా ఈ వేలు కట్ అయిందనమాట ఇలాగా. సరే కొన్ని ముక్కలు వదిలేసాను, బాగున్నా వడియాలు పెడదామని. ఇలా కొన్ని ముక్కలు కుక్కర్లో పెట్టుకున్నాను అనమాట. నీళ్లు జల్లి కొంచెం రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. ఇదేంటంటే బూడిద గుమ్మడికాయ బరడా అంటారండి. నేను ఒక ఫుడ్ గ్రూప్లో చూశానమాట. ఆవిడ ఏం చెప్పారంటే శనగపప్పు పెసరపప్పు కూడా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి అన్నారు. నేను పెసరపప్పు చూసుకోలేదు, ఇంట్లో నిండుకుంది, అందుకని శనగపప్పు ఈ గ్లాస్తో నానబెట్టానమాట. ఈ గ్లాస్తో నానబెట్టి ఎక్కువసేపు నానబెట్టలేదండి, ఒక పది నిమిషాలు. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం, ధనియాలు, జీలకర్ర వేయమన్నారు ఆవిడ. అల్లం చెప్పలేదు, నేను అల్లం వేసాను, జీలకర్ర వేయడం మర్చిపోయాను. ధనియాలు అయితే ధనియాలు కూడా నిండుకున్నాయి, చూసుకోలేదు, అందుకని ధనియాల పొడి వేసానమాట. కొంచెం దిట్టంగా ఒక రెండున్నర చెంచాలు ధనియాల పొడి వేసాను. ఈ శనగపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, ధనియాల పొడి వేసి గ్రైండ్ చేశాను. ఇది ఇదంతా కూడా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మూకుట్లో నూనె వేసి, జీలకర్ర మరి ఇందులో వేయలేదు కదా, అందుకని మూకుట్లో డైరెక్ట్గా జీలకర్ర వేసానమాట. ఎక్కువ జీలకర్ర వేసాను. సాధారణంగా ఇందులో ఆవాలు కూడా వేసుకుంటాం ఇంగువ, కానీ ఆవిడ అవేమీ చెప్పలేదు. సరే నేను కూడా అన్నంలో కాదు చపాతీకి కదా అని చెప్పి ఇంకేం వేయలేదు, జీలకర్ర వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేయమన్నారు, నేను గ్రైండ్ చేశాను అనమాట ఏకంగా. జీలకర్ర వేసిన తర్వాత కరివేపాకు వేసి, ఈ ఉడికించుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు కూడా వేసి, పసుపు వేసి ఇంకోసారి మగ్గే వరకు అలా ఉంచానమాట. కొంచెం నీళ్లతో సహా వేసానులేండి, కుక్కర్లో ఉన్న నీళ్ళతో సహా వేసాను. కాకపోతే ఏంటంటే మూడు విజిల్స్ ఇంకా ఉంచాల్సింది అనుకున్నాను. ఎంతసేపు ఉడికించినా ఇంకా ముక్క కొంచెం గట్టిగానే ఉంది. కొంచెం కారం కూడా వేయమన్నారు, కారం కూడా వేసాను. సాధారణంగా ఈ పొడి కారం వాడడం తక్కువండి, కొన్నది మామూలుగా ఇంట్లో నేను చేసుకున్న ఇంగు కారమే తప్ప. అలాగా కొంచెం మళ్ళీ పచ్చికరివేపాకు ఇందులో కూడా వేసానమాట. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న ముద్దంతా కూడా అందులో వేసుకొని బాగా కలుపుకుని బాగా ఎక్కువ నీళ్లు పోసుకొని అలా సిమ్లో ఉడికించుకోవాలని చెప్పారనమాట. దీన్ని బరడా అంటారండి ఇక్కడ తెలంగాణలో అందరూ చాలామంది, ఆ గ్రూప్లో చాలామంది బరడా బరడా అంటూ ఉంటారు. మేమైతే పాటోళి అంటాం. అది పొడిగా చేసుకోవడమే మనకు తెలుసు కదా, కానీ ఆవిడ ఏం చెప్పారంటే ఇది ఇలా ముద్దగానే బాగుంటుందని చెప్పారు. సరే మనకి చపాతీకి పనికొస్తుంది కదా అని చెప్పి నేను రాత్రి ఇలా చేశాను. అంతా కలిపి అలా సిమ్లో ఉడికించుకున్నాక ఆఖరిన మంచి కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందని చెప్పారనమాట. ఆ పని కూడా చేశాను. కొత్తిమీర బాగా వేసి, మరి నా స్పెషాలిటీ ఉండాలి కదా అందులో చపాతీకి ఇలా అయినా బాగుంటుంది. కాకపోతే కొంచెం గరం మసాలా వేసానమాట. కొంచెం గరం మసాలా వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను.
ఏం లేదండి, అన్నిట్లాగే బంగాళదుంప ముద్దకూర చేసుకుంటాం కదా, అలాగే ఉంది. కాకపోతే ఏంటంటే శనగపప్పు నానబెట్టి వేయడం అనమాట. కాకపోతే పాటోళి అయితే మేము ఇలా చేయం కదా. రెసిపీ చూశారు కదా. ఇప్పుడు మళ్ళీ సుందరకాండ పారాయణలోకి వస్తాను. ఈ సుందరకాండ పారాయణ తొమ్మిది రోజులు చేస్తాం కదా. ఎప్పుడెప్పుడు ఏ సర్గలో, ఏ రోజు ఏ ఆరగింపులో అన్నది చూద్దాం. ఆరగింపు అంటే నైవేద్యం అని అందరికీ తెలిసే ఉంటుంది. మా ఇంట్లో అదే అలవాటు అనమాట. సరే, ఇప్పుడు పారాయణ విషయంలోకి వస్తాను. ముందుగా సుందరకాండ మొదలెట్టిన రోజు ఈ వసంత నవరాత్రుల్లో ఎప్పుడైనా సరే తొమ్మిది రోజులు పారాయణ చేసుకోవచ్చు. మొదటి రోజు ఒకటి నుంచి ఐదు వరకు సర్గలు, ఆ రోజు చక్కెర పొంగలి ఆరగింపు అనమాట. రెండవ రోజు ఆరు నుంచి పదిహేను వరకు సర్గలు పారాయణ చేయాలి. ఆ రోజు పాయసం, అప్పాలు. మూడవ రోజు పదహారు నుంచి ఇరవైవ సర్గ వరకు పారాయణ చేయాలి. ఆ రోజు నువ్వులు కలిపిన అన్నం. నాలుగవ రోజు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరవ సర్గ వరకు పారాయణ చెయ్యాలి. రెండు చక్కిలాలు ఆరగింపు పెట్టాలి. ఇవి చక్కిలాలు లేదా సకినాలు అంటారు కదా. తర్వాత ఐదవ రోజు ఇరవై ఏడు నుంచి ముప్పై మూడవ సర్గ వరకు పారాయణ చెయ్యాలి. దజ్జోదనం ఆరగింపు పెట్టాలి. ఆరవ రోజు ముప్పై నాలుగు నుంచి నలభై సర్గ వరకు పారాయణ చెయ్యాలి. లడ్డు ఆరగింపు పెట్టాలి. ఏడవ రోజు నలభై ఒకటి నుంచి యాభై రెండవ సర్గల పారాయణ, రకరకాలైన పళ్ళు ఆరగింపు పెట్టాలి. ఎనిమిదవ రోజు యాభై మూడు నుంచి అరవైవ సర్గ వరకు పారాయణ చేయాలి. పొంగలి ఆరగింపు పెట్టాలి. తొమ్మిదవ రోజు అరవై ఒకటి నుంచి అరవై ఎనిమిదవ సర్గ వరకు పారాయణ చేయాలి. పంచదార కలిపిన పాలు ఆరగింపు పెట్టాలి. అయితే ఏంటంటే ఈ అరవై ఎనిమిది సర్గలు అయిపోయాక శ్రీరామ పట్టాభిషేక సర్గ ఖచ్చితంగా పారాయణ చేయాలన్నమాట. ఇదేనే కాదు, ఏ పారాయణ చేసినా సరే పట్టాభిషేక సర్గ పారాయణ చేసి తీరాలి ఖచ్చితంగా. ఆ శ్రీరామ పట్టాభిషేకం అనేది యుద్ధకాండలో ఉంటుందన్నమాట. అయితే ఈ రోజు ఏంటంటే నాకు మూడవ రోజు పారాయణ నువ్వులు కలిపిన అన్నం ఆరగింపని చెప్పాను కదా. అదేంటంటే వేయించిన నువ్వులా ఏ నువ్వులా అన్నది తెలియలేదు. నేనైతే మామూలుగా అన్నం తీసి వేడి అన్నం విడిగా వండింది తీసి అందులో మామూలు తెల్ల నువ్వులే వేసి నెయ్యి వేసి ఆరగింపు పెట్టాను అనమాట. ఏంటంటే ఇది ఎక్కువ చేసామనుకోండి, మరి ఎందుకండి చెప్ప చేసిన పాపం చెప్తే పోతుంది, పిల్లలు ఎవరు తినడానికి ఇష్టపడకపోవచ్చు. ఇంక మొత్తం అలా ఆరగింపు చేసిన అన్నం అంతా నేనే తినేసాను. ఎందుకంటే అది ప్రసాదంగా ఎవరికి ఇవ్వలేము, వీధిలో పడేయలేం కదా, అందుకని కొంచెమే చేశాను. అది తప్పో ఒప్పో నాకైతే తెలియదు కానీ. ఇక ఈరోజు పారాయణ, పూజ, వంట ఇలా అయితే ముగిసిందనమాట. మామిడికాయ పచ్చడి మెంతిగుండ వేసి ఇంగువ నూనె పోసాను కదా, అద్భుతంగా ఉందండి. నేనైతే ఈరోజు దోసకాయ పప్పు చేశాను కానీ తిననే లేదు. వంకాయ వేపుడు, కాకరకాయ వేపుడు, మామిడికాయ పచ్చడి, మొన్న పెట్టిన క్యారెట్ వడియాలు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.